మధ్యలో వచ్చిన మధ్యలో పోతారేమో. పార్టీ పుట్టినాడు ఇచ్చిన మూకం కేసీఆర్ జోలికి వస్తే చీల్చి పోగులు పెడతాం కొడుకా రేవంత్ రెడ్డి. కేసీఆర్ జోలికి వస్తే ఒక్క మాట మాట్లాడినా వాడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు జై తెలంగాణ, జై కేసీఆర్. ఆడు ఆంధ్రజ్యోతి రా ఒక్క నిమిషం అన్న, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు రా రాస్తాడు మొన్న పేపర్లా, బాపురే కేసీఆర్ ను బాపు అని ప్రచారం చేస్తున్నారు టీఆర్ఎస్ వాళ్ళు, కుట్రలు వాడు అంటే వ్యూహం పన్నిందంట. ఆయన వ్యూహం పన్నారా బేకూఫ్, ఆయన మా బాపే, మా రాష్ట్రాన్ని మాకు తెచ్చిచ్చిన బాపు, మాకు మంచినీళ్ళు ఇచ్చిన బాబు, మాకు తిండి తెచ్చే బాబు, మా పొలాలకు నీళ్ళు ఇచ్చే బాబు, మాకు కరెంట్ ఇచ్చే బాబు. ఖచ్చితంగా మా అందరం కూడా ఇప్పటి నుంచి ఓ ఫ్లెక్సీ చేసినా, పోస్టర్ చేసినా, ఏం రాసినా బాపు కేసీఆర్ అనే మాట్లాడతాం. మాకు తండ్రి అంటాడు బరాబర్ కేసీఆర్ బాపు కేసీఆర్ అనే మాట్లాడతాం. జై తెలంగాణ, జై కేసీఆర్.